అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చాలా అంటే చాలా క్లాసీ లుక్తో, లగ్జరీ లుక్తో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ నేను మీకు చూపించబోతూ ఉన్నాను. ముందుగా ఎవరైతే మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే మాకు ఈ యొక్క చిన్న సపోర్టు మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, మరికొన్ని వీడియోలు తీయడానికి అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. ఓకే అండి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉన్నారో పూర్తిగా చూడడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే వీడియో మ్యాక్సిమం అంతా డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇందులోనే చెప్పేస్తున్నానండి. చూసిన తర్వాత మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నాయి, లేదు ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు చూపిస్తాను. వచ్చే ముందు దయచేసి ఫ్యామిలీతో రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఓకే అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే లిఫ్ట్ అండి. ఓకే, సో మనం లోపలికి చూసుకున్నట్టయితే, సో కింద చూసుకున్నట్టయితే 2x4 tiles అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుందండి. ఇది ఎంట్రన్స్ హాల్ అనమాట, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. టీవీ యూనిట్ దక్షిణానికి మనకి సైడ్కి వాల్కి ఫిక్స్ చేయడం జరిగిందనమాట. సో మొత్తం A to Z ports అన్ని ఇక్కడ ఉన్నాయండి. ఓకేనండి. సో రిమైనింగ్ పోర్ట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి, దీన్ని మీరు యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో బెడ్ లైట్స్ కింద మీకు గ్రౌండ్లో ఎలా ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. అది ఈవెన్ బెడ్రూమ్స్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి. ఓకేనండి. సో పైన సీలింగ్ చూసుకున్నట్టయితే ఒక వైట్ అండ్ వైట్ కలర్లో, ప్లెయిన్ కలర్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఒకవేళ ఏమండి మీరు కలర్ ఏదన్నా నచ్చింది, కలర్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ కలర్ వేయడం జరుగుతూ ఉంది. సో అంటే ఫ్లాట్స్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, చాలామంది కూడా అడిగేది ఏంటంటే, ఏమంటే నాకు స్పేసెస్గా ఉన్నటువంటి ఒక బాల్కనీ కావాలి, లేదా చాలామంది ఇంట్లో ఉన్నప్పుడు పూజ చేస్తూ ఉంటారండి. వాళ్ళు కూడా పూజకి సంబంధించి స్పెసిఫిక్గా ఒక పూజ మందిర్ కానీ, లేదా చిన్నపాటి పూజ గది కానీ చాలామంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మనకి యాజ్ పర్ వాస్తు అంటే మెయిన్ డోరు ఇదండి. ఈ కార్నర్లో ఈశాన్యానికి మనకి ఇక్కడ పూజా మందిర్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఈ సైడు పటాలు పెట్టుకుంటారండి, చక్కగా పూజారు ఇక్కడ కూర్చుంటారు, పూజ చేస్తూ ఉంటారు. ఎంటైర్ హాల్ అంతా కూడా 30 నుంచి 50 మంది జనాలు కూర్చోవచ్చు అండి, స్పేసెస్గా కూర్చోవచ్చు అనమాట. ఓకేనండి. ఇది యాజ్ పర్ వాస్తు ఈశాన్యంలో ఉందన్నమాట. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక విండో కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. గ్లాస్ విండో ఇవ్వడం జరిగిందండి. పైన కూడా ఒక లైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది పూజా మందిర్ అండి. అదేవిధంగా బాల్కనీ అండి. అంటే మనకి బాల్కనీ వచ్చేసి నార్త్ వైపు వస్తుందండి. ఇది చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా సేఫ్టీ గ్రిల్స్తో పై వరకు కూడా చాలామంది అంటే చిన్నపిల్లలు బయట తిరుగుతూ ఉంటారు కదా, బయట తిరుగుతూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి సేఫ్టీగా మెయిన్ పర్పస్ ఇక్కడ చక్కగా కూర్చోవచ్చండి. ఈజీగా వాళ్ళు టర్న్ చేసుకోవచ్చు, తిరగవచ్చు, ఆడుకోవచ్చు. ఓకేనండి. సో ఈ విధంగా వాళ్ళు చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చక్కగా ఎల్ షేప్లో ఒక సోఫా వేసుకోవచ్చు అండి. చక్కగా అక్కడ టీవీ ఉంటుందన్నమాట. ఓకేనండి, చాలా స్పేసియస్గా ఉందండి హాల్ కూడా మీరు చూసుకున్నట్టయితే. ఓకేనండి, సో ఇక్కడ మీరు చిన్నగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక పార్టీషన్ లాగా చేసుకున్నట్టయితే మీకు ఇది ఒక గెస్ట్ బెడ్రూమ్ అండి, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్. ఇది కూడా ఏ విధంగా ఉందనేది నేను మీకు చూపిస్తాను. బిఫోర్ that ఒక కిచెన్ చూసుకుందామండి. కిచెన్ ఏ విధంగా ఉందన్నది చాలా క్లాసీ లుక్లో ఉందండి, చాలా బాగుంది. అసలు మీరు చూసుకున్నట్టయితే హాలీవుడ్ మూవీస్లో ఉన్నటువంటి హౌసెస్ కానీ ఫ్లాట్స్ కానీ ఏ విధంగా ఉంటాయో, ఆ కట్టడం కానీ కన్స్ట్రక్షన్ కానీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో ఈ కిచెన్కి అటాచబుల్గా వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందనమాట. వాష్ ఏరియా కూడా చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 4.5 ఫీట్ వరకు కూడా వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఇక్కడ కూడా 2 ట్యాప్స్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మొత్తం A to Z మీకు వాషింగ్ సంబంధించి పౌడర్స్ కానివ్వండి, లిక్విడ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఇటు పెట్టుకోవచ్చు. ఓకేనండి, so washing machine port pipe connection అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, డైరెక్ట్గా మీరు ఇక్కడ వాషింగ్ మిషన్ ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకేనండి, సో అదేవిధంగా మనం లోపలికి వాష్ ఏరియా నుంచి మళ్ళీ కిచెన్లోకి వచ్చామండి. కిచెన్లో చూసుకున్నట్టయితే ఈ మిర్రర్స్లో అంటే ఈ కబోర్డ్స్లో మీరు ఏది పెట్టుకున్నా, ఏ వస్తువు పెట్టుకున్నా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేసి తీసుకోవచ్చండి. ఓకేనండి, సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే బాస్కెట్స్ అండి, బ్రహ్మాండంగా మీరు ప్రతిదీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి, సో అంట్లు మీరు కడిగేసుకున్న తర్వాత వీటిలో పెట్టుకుంటే ఒక చుక్కు వాటర్ కూడా అంట్లో ఉండదు. ఓకేనండి, సో చాలా అంటే చాలా బాగుందండి. అదేవిధంగా మీ ట్యాప్ కనెక్షన్స్ ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు, చక్కగా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, వాటర్ ప్యూరిఫైయర్ పెట్టుకోవడానికి స్పెసిఫిక్గా ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, పైన కూడా చూసుకున్నట్టయితే స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందనమాట. అన్యూజ్డ్ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పైన పెట్టుకోవచ్చు. అదేవిధంగా వెంటిలేషన్కి విండోకి ఇక్కడ ఒక విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఇది కిచెన్ అండి with wash area. So kitchen నుంచి బయటకు వచ్చామండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఎట్ అ టైం ఒకేసారి ఒక 10 మంది కూర్చోవచ్చు అండి. పెద్ద డైనింగ్ టేబుల్ ఎక్కడి నుంచి ఆ చివరి వరకు వేసుకొని చక్కగా ఒక 10 మంది ఒకేసారి కూర్చోవచ్చు, అంత స్పేసియస్గా ఉండడం జరిగిందనమాట. పైన కూడా ఫ్యాన్ ఇచ్చారండి. ఓకేనండి, లైట్స్, ఫ్యాన్స్ అన్నీ ఇచ్చారండి. ఓకేనండి, సో ఇది మెయిన్ బెనిఫిట్ అనమాట. డైనింగ్ హాల్ కూడా సెపరేట్గా ఉందండి, డైనింగ్ హాల్ కూడా సెపరేట్గా ఉంది. ఓకే, సో అదేవిధంగా ఇదంతా కూడా యూస్ చేసుకోవచ్చు చక్కగా. దీంతోపాటు మాస్టర్ బెడ్రూమ్ అండి, అదేవిధంగా kids bedroom. So master bedroom చూసుకుందాము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. 6x6 మంచం పట్టడమే కాక 4x6 మంచం కూడా వేసుకోవచ్చు అండి. అంటే అంత స్పేసియస్గా ఉందన్నమాట. మీకు ఆ విధంగా చెప్తా ఉన్నాను. ఓకేనండి, సో ఎవరైనా డైరెక్ట్గా చూసేవాళ్ళు అయితే వస్తే నేను చూపిస్తానండి. మీరు నేను చెప్పడమే కాకుండా మీరు డైరెక్ట్గా చూస్తే మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనండి. సో అదండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ప్రతి బెడ్రూమ్ కానివ్వండి ఇక్కడ అల్మార్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ బీరో పెట్టుకోవడానికి కూడా చాలా పెద్ద స్పేస్ ఇచ్చారండి. ఎంత పెద్ద బీరో అయినా పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో బీరువా కింద మీరు ఎప్పుడైనా కింద మాపేసుకున్నప్పుడు కానీ వాటర్ కానీ బీరువాకి తగలకుండా ఉండే విధంగా పైకి పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇచ్చారండి. ఓకే, సో ఇక్కడ ఏదైనా మీరు వర్క్ చేసుకోవచ్చు అండి, చక్కగా వర్క్ చేసుకోవచ్చు. అంటే ఒక టేబుల్ అవసరం లేకుండా చక్కగా ఇక్కడ మీరు వర్క్ చేసుకోవచ్చు. కింద బుక్స్ కానీ ఏదైనా బట్టలు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా వెంటిలేషన్కి ఒక విండో ఇవ్వడం జరిగింది. అటు కూడా ఒక విండో ఇవ్వడం జరిగింది అనమాట, మెయిన్ విండో. ఓకేనండి. సో మరి మాస్టర్ బెడ్రూమ్ ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ ఏ విధంగా ఉందనేది నేను మీకు చూపిస్తాను. అంటే చాలా స్పేసియస్గా ఉందండి. మీరు చూసుకున్నట్టయితే చాలా స్పేస్గా ఉంది. ఓకేనండి. పైన షవర్ కోటింగ్ కానివ్వండి, అదేవిధంగా పైన గీజర్ కోటింగ్ కానివ్వండి. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. అదేవిధంగా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ ఇవ్వడం కాక ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఆల్మోస్ట్ 10 ఫీట్ వరకు కూడా వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంది, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఓకేనండి, చాలా బాగుంది. సో మాస్టర్ బెడ్రూమే కాక అటాచ్డ్గా ఉన్నటువంటి బాత్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా మరి కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకుందామండి. ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయి సేమ్ సౌకర్యాలు కూడా సేమ్ థింగ్స్లో ఎక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. మెయిన్ విండో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఇచ్చారు, దీనికి విండో ఇచ్చారు. అదేవిధంగా గీజర్ కోటింగ్స్, అదేవిధంగా చక్క షవర్ కోటింగ్. ఓకేనండి. Hot water, normal water separate taps ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుందండి, చాలా క్లాస్ లుక్లో ఇవ్వడం జరిగింది అన్నమాట. సో పైన కూడా చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా చక్కగా క్లాస్ లుక్లో ఇవ్వడం జరిగిందండి. వైట్ కలర్లో ఇవ్వడం జరిగింది అనమాట, వైట్ పెయింటింగ్. ఓకేనండి. సో అది మాస్టర్ బెడ్రూమ్ చూసారు, కిడ్స్ బెడ్రూమ్ చూసారు. ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉంది. సో ఇక్కడ కూడా మొత్తం బట్టలన్నీ పెట్టుకోవడానికి స్పేసియస్గా చక్కగా అల్మార్లు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. చాలా పెద్ద అల్మార్లు అండి, మీరు గమనించవచ్చు. ఓకే. సో పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. పైన కూడా సీలింగ్ లైట్స్ చక్కగా ఇవ్వడం జరిగిందండి. దీనికి కూడా ఫ్యాన్ ఇచ్చారు. అదేవిధంగా మెయిన్ పెద్ద విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో 6x6 మంచం బ్రహ్మాండంగా పడుతుందండి. కాకపోతే మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ ఉంది, కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ ఉంది. కానీ గెస్ట్ బెడ్రూమ్కి వచ్చేసేసి ఇక్కడ అంటే డైనింగ్ హాల్కి అటాచబుల్గా ఉన్నటువంటి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే public uses purpose or guest uses purpose ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఇచ్చారండి. ఓకే, దీనికి కూడా హాట్ వాటర్కి నార్మల్గా సెపరేట్ ట్యాప్స్ ఉంది. గెస్ట్ బెడ్రూమ్కి బాత్రూమ్ అండి. పబ్లిక్ యూసెస్ పర్పస్ కూడా ఇది బాత్రూమ్ అనమాట. ఓకేనండి. అదేవిధంగా మరి డైనింగ్, మరి భోజనం చేసిన తర్వాత చక్కగా హ్యాండ్ వాషెస్ ఇక్కడ చేసుకుంటారండి. సపరేట్గా ట్యాప్ కనెక్షన్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, మొత్తం టోటల్గా 1700 SFT అండి. ప్లింత్ 1350 SFT వస్తుంది. సో కామన్తో 1700 SFT వస్తుంది. పర్ SFT 4000 రూపాయలు చెప్తా ఉన్నారు. సో ప్రైస్ అనేది నెగోషియబుల్ అండి. ఇది మనకి సత్రంపాడు లొకేషన్స్లో ఉంది, అప్రూవ్డ్ లేఅవుట్లో ఉంది. దీనికి SBI అన్నీ కూడా, అన్ని బ్యాంక్స్ NBFCs అన్నీ కూడా లోన్స్ ఇస్తాయి. ఓకేనండి. సో మీరు ఏ బ్యాంక్లో మీరు ఎంప్లాయ్ అయినా కూడా, లేదు నాకు ఈ బ్యాంక్లో అయితే తీసుకుందాం అనుకుంటే అక్కడైనా సరే లోన్ వస్తుంది. ఓకేనండి. సో అప్రూవ్డ్ లేఅవుట్లో ఉన్నటువంటి అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్ గురించి మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు నాకు కాంటాక్ట్ చేయండి. ఇదే కాకుండా ఇంకా వేరే వేరే ఇతరత్ర ప్రాపర్టీస్ అన్నీ కూడా మనం పెడుతూ ఉన్నాము. సో వాటి గురించి కూడా నేను మీకు చెప్పడం జరిగిందండి. సో ప్రతి ప్రాపర్టీకి ఒక యాడ్ నెంబర్ ఇవ్వడం జరిగిందండి. యాడ్ నెంబర్ బట్టి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే నేను ఆ యాడ్ నెంబర్ బట్టి నేను ఫైండ్ అవుట్ చేసి నేను మీకు డీటెయిల్స్ చెప్తానండి. మీరు ప్రాపర్టీ చూడడానికి వచ్చేటప్పుడు దయచేసి ఫ్యామిలీ మెంబర్స్తో రండి. వచ్చినప్పుడు నేను మీకు మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చితే డాక్యుమెంటేషన్, మినిమం డాక్యుమెంటేషన్ కూడా మీకు అందజేస్తాను, మీరు వెరిఫై చేయించుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పర్సనల్ లోన్స్ అని, హోమ్ లోన్స్ అని, కన్స్ట్రక్షన్ లోన్స్ అని, బిఫామ్ హౌసింగ్ లోన్స్ అని, ఈ లోన్స్ కూడా మేము చేస్తూ ఉంటాం. వీటితో పాటు ఎవరైనా ప్రాపర్టీస్ ఇంటీరియర్ చేయించుకోవాలనుకుంటే కనుక, అంటే ఐరన్ కబోర్డ్స్ కానివ్వండి, వుడ్ కబోర్డ్స్ కానివ్వండి, ఎటువంటి ఏమైనా చేయించుకోవాలనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అప్పుడు కూడా నేను మీకు మంచి సలహా ఇచ్చి తక్కువలో ఎక్కడైతే దొరుకుతుందో వాటిని నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఓకేనండి. దాంతోపాటు కన్స్ట్రక్షన్ అది ఎవరైనా సరే చిన్నపాటిగా ఏదన్నా ల్యాండ్ ఉన్నా, లేదు ఒక ల్యాండ్ ఎక్కడన్నా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు అవి కూడా మాకు చెప్పండి. మీకు అతి తక్కువలో అంటే 1650 అడుగుకి 1650తో స్టార్టింగ్ చేస్తామండి. అక్కడి నుంచి మీకు బేస్డ్ ఆన్ క్వాలిటీ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మీకు ఏ క్వాలిటీలో కావాలో చెప్తే ఆ క్వాలిటీలో కన్స్ట్రక్షన్ చేసిస్తాం. అన్నీ కూడా మేము Budget Mama Group అనే సంస్థ ద్వారా చేస్తూ ఉన్నాము. సో మరి నా పేరు Premkumar Tadisetti. నా నంబర్ 9966692396. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Thank you so much.